హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్తలో నుంచి 1వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుకొని ప్రభు యొక్క వాక్యాన్ని మనం అందరం కూడా నేర్చుకుందాం ఈ సమయంలో. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వారు తెరిచి చూడవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టిదరు. హల్లెలూయా. ఇక్కడ మనం ఎవరి గురించి చదువుకున్నాము అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఇక్కడ మనం చదువుకున్నాం. ఎవరి గురించి చదువుకున్నాం? యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మనం చదువుకున్నాం. చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారిని చాలా చులకనగా చేసి, లేకపోతే అతి తక్కువగా చేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మనం గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు, లేకపోతే బంధువుల వద్దకు వెళ్ళినప్పుడు, లేకపోతే స్నేహితుల మధ్యకు వెళ్ళినప్పుడు, మనం పని చేసుకోవటానికి ఆ జనాల మధ్యకి వెళ్ళినప్పుడు కొంతమంది యేసుక్రీస్తు ప్రభుల వారిని చులకనగా చేసి మాట్లాడతారు. చాలామంది అంటే కొంతమంది చులకనగా చేసి మాట్లాడుతూ ఉంటారు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా, హల్లెలూయా. సో ఈరోజు మనము అసలు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు, ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన ఎటువంటి వాడు అనేటువంటి విషయాల్ని చాలా స్పష్టంగా మనం నేర్చుకుందాం. మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా గమనించాలి. ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ యొక్క సమయంలో నేను మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఎవరు కూడా తల అటు ఇటు తిప్పొద్దు, నా వైపు తలను ఉంచండి, నా వైపే మీరు చూడాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు, ఆయన ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు, ఎందుకు చాలామంది ఆయన్ని అనేకమైనటువంటి రకాలుగా మాట్లాడతారు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖనంలోని దేవుడు చెప్తూ ఉన్నాడు, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకి ఏ పేరు పెట్టాలి అంటే యేసు అనేటువంటి పేరు పెట్టాలి. ఎందుకు యేసు అనేటువంటి పేరు పెట్టాలి అనేటువంటి విషయాన్ని మనం చాలా చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ మనం నేర్చుకుందాం. చూడండి, ఈ ప్రపంచంలో అనేక మంది క్రైస్తవులు ఉన్నారు, ప్రార్థనకు పోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ లోకంలో. ఎంతోమంది, కొన్ని కోట్ల మంది, లేకపోతే కొన్ని వేల కోట్ల మంది ఈ ప్రపంచంలో ప్రార్థనకు పోయేటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ ప్రపంచ జనాభా వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక 900 కోట్ల మంది ఈ ప్రపంచ జనాభాలో ఉంటే, అందులో సగం మంది 450 కోట్ల మంది ప్రార్థనకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే చాలా మందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే, ఇప్పటికి కూడా కొంతమందిని మనం అడిగితే కనుక ప్రార్థనకు పోయేటువంటి వాళ్ళని యేసు ఎవరు అని అంటే వారు సమాధానము చెప్పలేరు. అర్థమవుతుందా? యేసు ఎవరమ్మా? నువ్వు ప్రార్థన పోతున్నావు కదా, నువ్వు మందిరానికి పోతున్నావు కదా వారం వారం, లేకపోతే నువ్వు పాటలు పాడుతున్నావు కదా, ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, యేసు నామములో ప్రతిదీ తొలగిపోవాలని నువ్వు అద్భుతమైనటువంటి ఆ ప్రార్థన చేస్తున్నావు కదా, ఆ కాస్త యేసు ఎవరో కొద్దిగా నాకు చెప్పమ్మా అంటే చెప్పలేరు ఎవరు. హల్లెలూయా. ఎందుకు అని అంటే వాళ్ళు తెలుసుకోలేదు కనుక వాళ్ళు చెప్పలేరు. ఈరోజు మనం తెలుసుకుందాం యేసు ఎవరు. కొంతమంది యేసుక్రీస్తు ప్రభుల వారిని కొంతమంది అంటారు, ఈయన దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి దేవుని యొక్క కుమారుడు అండి అని కొంతమంది అంటారు. మరి కొంతమంది అంటారు, ఈయన దేవుడికి మనుషులకి మధ్యవర్తిగా ఉన్నటువంటి ప్రవక్త అండి, అనేకమైనటువంటి ప్రవచనాలను చెప్పినటువంటి వాడు కనుక ఈయన నరులకి దేవుడికి ఉన్నటువంటి ప్రవక్త అండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. మరి కొంతమంది అంటారు, ఈయన భూమి మీద బ్రతికాడు, 33.5 సంవత్సరాలు భూమి మీద బతికాడు, 33.5 సంవత్సరాలు కూడా ఏ పాపము చేయకుండా బ్రతికాడు, ఈయన పరిశుద్ధుడిగా బతికాడు కాబట్టి ఈయన గొప్ప పరిశుద్ధుడు అండి, మనుషులందరికంటే ఇదిగో ఒక్కడే పరిశుద్ధుడు కనుక ఈయనే పరిశుద్ధుడని కొంతమంది చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఏం చెప్తారంటే, ఈయన మాలామాదిగోలకు సంబంధించినటువంటి దేవుడు అండి, మన దేవుడు కాదు, ఈయన తెల్లోని దేవుడు అండి, మనం కొలవాల్సినటువంటి పని లేదండి, ఇదిగో ఆ కులానికి సంబంధించినటువంటి దేవుడు అండి అని కొంతమంది మనకి చెప్తూ ఉంటారు. మరి కొంతమంది అంటారు, ఈయన అమెరికాకి సంబంధించినటువంటి దేవుడు అండి, మన దేశానికి సంబంధించినటువంటి దేవుడు కాదండి అని మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది అంటారు, ఈయన గొల్లలకు సంబంధించినటువంటి దేవుడు అండి, గొర్రెలు కాస్తూ ఉన్నారు కనుక వాళ్ళకి సంబంధించినటువంటి దేవుడు అండి, మనకు సంబంధించినటువంటి దేవుడు కాదండి, అసలు మనం కొలవాల్సినటువంటి పని లేదని మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. ఇలా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి అనేక మంది అనేకమైనటువంటి రకాలుగా ఈనాటికి కూడా మాట్లాడుతూనే ఉన్నారు. కానీ ఒక్కరికి కూడా సమాధానం అనేటువంటిది దొరకట్లేదు. ఆయన ఎవరు, ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి, అసలు యేసు అనేటువంటి పేరు ఆయనకి ఎందుకు పెట్టబడింది? ఇదిగో అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారు, వారిలో ఈయనొక్కడు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మరి కొంతమంది అంటారు, ఏమంటారంటే ఈ దేవుళ్ళు ఎవరు కూడా లేరు, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడే ఉన్నాడు అని మరి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు.
హల్లెలూయా. సావధానంగా సమాధానంగా ఈ వాక్యాన్ని వినటానికి ప్రయత్నించండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా. అసలు యేసు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. దేవుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో చెప్తూ ఉన్నాడు, వారి ప్రజలను వారి పాపముల నుండి, ప్రజలను వారి పాపముల నుండి రక్షించటానికి పుట్టబోయేటువంటి వాడు ఆయన. ఆయనకు ఏ పేరు పెట్టాలి అని అంటే యేసు అనేటువంటి పేరు పెట్టాలి. ప్రాముఖ్యంగా ఏ పేరు పెట్టాలి? యేసు అనేటువంటి పేరు పెట్టాలి. ఎందుకు యేసు అనేటువంటి పేరు పెట్టాలి అని అంటే అక్కడ సమాధానం ఉంది. పాపముల నుండి, ప్రతి వ్యక్తి యొక్క పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టాలి. ఎవరు రక్షిస్తారు? యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే రక్షించగలిగినటువంటి వాడు మనల్ని. ఇంకెవరు కూడా ఈ భూలోకంలో రక్షించలేరా అంటే ఎవరు కూడా రక్షించలేరు. ఎందుకు రక్షించలేరు అని అంటే అందరూ పుట్టుక ఒకటి, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుక ఒకటి. ఆ పుట్టుకలో ఉన్నటువంటి తేడాలు చాలా ఉన్నాయి. కనుక ఇవన్నీ కూడా మనము సావధానంగా నేర్చుకుంటూ మనం అందరం కూడా ముందుకు కొనసాగుదాం. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైనటువంటి దేవుడా అంటే ఆయనే నిజమైనటువంటి దేవుడు. ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా నిజమైనటువంటి దేవుళ్ళు లేరు. ఎందుకు లేరు అనేటువంటి విషయం కూడా నేను మీకు ముందు ముందు చెప్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైనటువంటి రక్షకుడా అంటే ఆయన ఒక్కడే ఈ భూలోకంలో నిజమైనటువంటి రక్షకుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మీరు ఎలాగ చెప్తున్నారు పాస్టర్ గారు, మీరు యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైనటువంటి దేవుడు అని చెప్తూ ఉన్నారు కదా, మాకు రుజువులు చూపించండి, మాకు నమ్మకాన్ని కలిగించండి, మాకు ఆ ఆధారాలు ఏవో మా ముందు పెట్టండి అని మీరు నన్ను అడగొచ్చు. అవన్నీ కూడా నేను మీకు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. యేసుక్రీస్తు ప్రభుల వారు అందరికీ సంబంధించినటువంటి దేవుడు. ఆయన ఒక కులానికి సంబంధించినటువంటి దేవుడు కాదు, లేకపోతే ఒక మతానికి సంబంధించినటువంటి దేవుడు కాదు, ఒక వర్గానికి సంబంధించినటువంటి దేవుడు కాదు. ఆయన ఈ భూలోకములో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన సంబంధించినటువంటి దేవుడు, ప్రతి ఒక్క మనిషికి సంబంధించినటువంటి దేవుడు ఆయన. ఎందుకు అని అంటే కొన్ని కొన్ని మనం చూస్తూ ఉంటాం, ఈ ప్రపంచంలో కొంతమందిని చూస్తూ ఉంటాం, కొంతమంది దేవుల్ని మనం అందరం కూడా కొలుస్తూ ఉంటాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఉన్నటువంటి విభిన్నమైనటువంటి లక్షణాలు వేరొక దేవుల్లోని మనకి ఎక్కడ కూడా దొరకవు. దొరుకుతాయా? అది కూడా నేను మీకు చూపిస్తాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రధానంగా నిజమైనటువంటి దేవుడు, నిజమైనటువంటి రక్షకుడు అని చెప్పడానికి మొట్టమొదటి రుజువు ఏంటి అంటే ఆయన జన్మములో పాపం అనేటువంటిది హల్లెలూయా. జన్మతః పాపి కాదు ఆయన. ఎందుకు అని అంటే నేను ముందు మీకు చెప్పాను, ఈ ప్రపంచంలో ఆదాము దగ్గర నుంచి, అంటే మొట్టమొదటి మనిషి దగ్గర నుంచి ఇప్పటి వరకు పుట్టినటువంటి వాడి పుట్టుకలోని ఒక పురుషుడు ఒక స్త్రీ కలిస్తే పుట్టినటువంటి వాళ్ళే ప్రతి ఒక్కరు కూడా. కానీ పురుషుని ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భము ధరించి పరిశుద్ధాత్మ ద్వారాగా ఈ భూలోకములకు వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ప్రపంచంలో ఏ కన్యక గర్భాన ఎవడు కూడా పుట్టలేదు. పుట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఒక్క ప్రభుల వారు మాత్రమే. అందుకనే ప్రభుల వారి యొక్క జన్మం అనేటువంటిది అంత ప్రాముఖ్యమైనటువంటిది. ఆ పుట్టుక అనేటువంటిది ఎవరికి కూడా లేదు, ఆయనకు ఒక్కడికి మాత్రమే ఉన్నది. అది పరిశుద్ధమైనటువంటి పుట్టుక. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని ఒకడు రక్షించాలి అని అంటే కొన్ని అర్హతలు అనేటువంటివి ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ నేను నిల్చున్నాను అని అంటే కొంత అర్హత అనేటువంటిది ఉండాలి. ఇక్కడ నిల్చొని నేను మీకు బోధిస్తూ ఉన్నాను అని అంటే ఇదంతా కూడా నేర్చుకోవాలి, ఇదంతా కూడా తెలియాలి, అదంతా కూడా జ్ఞానాన్ని సంపాదించుకొని కొన్ని విషయాలు తెలియచేయాలి. అటువంటి అర్హత ఉన్నప్పుడు మాత్రమే అది తెలియచేయగలం, నేర్పించగలం. హల్లెలూయా. అలాగే దేవుళ్ళు అనబడేటువంటి వారికి, మనల్ని రక్షిస్తూ ఉన్నటువంటి వారికి కొన్ని అర్హతలు అనేటువంటివి ఉండాలి. ఆ అర్హతల్లో ప్రధానమైనటువంటి అర్హత ఏంటి అని అంటే జన్మతః పాపము లేకుండా పుట్టాలి ఈ భూలోకంలో. మీరు ఎవరినైనా చూడండి, ఈ భూలోకంలో దేవుళ్ళు అనబడేటువంటి వారు అందరూ కూడా ఒక స్త్రీ ఒక పురుషుడు కలిస్తే పుట్టినటువంటి వారే ప్రతి ఒక్కరు కూడా. కానీ పురుషుని ప్రమేయము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారాగా పుట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే ఈ ప్రపంచంలో ఒక్క ప్రభుల వారు మాత్రం, ఇంకెవడు కూడా లేడు. ఎవడైనా ఉంటే తీసుకొని రండి, వాడికి మనం దండేసి దండం పెట్టి వాడినే కొలుద్దాం. హల్లెలూయా. అర్థమవుతుందా మీకు? ఎవడైనా ఉంటే ఇదిగో ఈయన ఉన్నాడు, ఈయన కన్యక గర్భాన పుట్టాడు, ఈయన పరిశుద్ధంగా జన్మించాడు, ఇదిగో ఈయన ఉన్నాడు అని ఎవరైనా ఉంటే తీసుకొని రండి, ఆయన్నే మనం కొలుద్దాం. ఎవడు కూడా లేడు ఈ ప్రపంచంలో, ఎవడు తీసుకొని రాలేడు కూడా. హల్లెలూయా. రెండవ రుజువు ఏంటి అంటే, యేసు నిజమైనటువంటి రక్షకుడు అని చెప్పడానికి రెండవ రుజువు ఏంటి అంటే, ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించాడు. ఒక్క పాపము కూడా ఆయన ఒక్క పాపం కూడా చేయలేదు. ఈ దేవుళ్ళు అనబడేటువంటి వారు, దేవతలు అనబడేటువంటి వారు ఈ భూలోకంలో ఉన్నారు. అనేకమైనటువంటి తప్పులు చేశారు, అనేకమైనటువంటి మాటలు మాట్లాడారు, అనేకమైనటువంటి విధాలుగా, అనేకమైనటువంటి రకాలుగా మనుషుల్ని ఇబ్బంది పెట్టారు, మనుషుల మీద అనేకమైనటువంటి నేరాలు మోపారు. కానీ ఒకే ఒక వ్యక్తి పాపము లేకుండా జీవించాడు ఈ లోకంలో. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప ఇంక ఎవ్వడు కూడా పాపం లేకుండా జీవించలేదు.
ఆలోచనలో కానీ, తలంపుల్లో కానీ, మాటల్లో కానీ, పడకలో కానీ, నడకలో కానీ, కోరికల్లో కానీ, విధుల్లో కానీ, బోధల్లో కానీ, మాటల్లో కానీ, ఆలోచనలో కానీ, ప్రతిదీ కూడా పాపము లేనటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక్క యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప ఇంకెవడో కూడా లేడు ఈ లోకంలో. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా పాపము చేసి ఏం తప్పిపోయారు? అందరూ కూడా పాపము చేసి దేవుని యొక్క మహిమను పొందలేకపోతూ ఉన్నారు. నీతిమంతుడు ఎవడనూ లేడు, భేదము ఏమీ లేదు, నీతిమంతుడు ఎవడనూ లేడు, అందరూ పాపము చేసి తప్పిపోతూ ఉన్నటువంటి వారే ప్రతి ఒక్కరు కూడా. ఈ భూలోకంలో ప్రతి ఒక్క వ్యక్తి, పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి తప్పు చేసినటువంటి వాళ్ళు, తప్పు చేయనటువంటి వాళ్ళు ఎవడు కూడా లేడు. తప్పు చేయనటువంటి వ్యక్తి ఎవడైనా ఉన్నాడు అంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారు తప్ప ఇంక ఎవడు కూడా లేడు. చూద్దాం ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక విషయమును అక్కడ మనకి తేట తెల్లంగా చెప్తూ ఉన్నారు.
8:44.
44, మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు, మీరు దురాశలు నెరవేర్చుకోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధపునకు జనకుడునై ఉన్నాడు. నేను సత్యమునే చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు. నాయందు పాపమున్నదని మీలో ఎవడైనను స్థాపించినా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ప్రపంచానికి సవాలు విసురుతూ చెప్తూ ఉన్నారు. ఈ ప్రపంచాన్ని ఆయన వేలు పెట్టి మరీ చూపించు అడుగుతూ ఉన్నాడు, మీలో ఎవడైనా నాలో పాపం ఉన్నదని ఎవడైనా స్థాపించునా? హల్లెలూయా. ఎవడు రాలేదు ముందుకు, అక్కడ ఒక్కడు కూడా అక్కడ ముందుకు రాలేదు. అయ్యా నీలో ఇదిగో ఈ పాపం ఉంది, నువ్వు ఇక్కడ ఈ మాట మాట్లాడావు, నీవు ఇక్కడ ఈ విధంగా నడుచుకున్నావు, ఈ విధంగా చేసావని చెప్పటానికి ఎవడు కూడా ముందుకు రాలేదు అక్కడ. చూడండి, ఈనాడు అనేక మంది యేసుక్రీస్తు ప్రభుల వారి మీద తప్పులు మోపటానికి అనేక మంది ముందుకు వస్తూ ఉంటారు. కానీ ఆయన మీద ఎవడు కూడా తప్పు మోపలేడు. ఎందుకు అని అంటే బైబిల్ మొత్తం వెతికి చూసినా కూడా ఏ ఒక్క తప్పు కూడా కనిపించదు. కనిపిస్తుందా? మనలో తప్పు కనిపిస్తుంది, మనలో మన తాతల తండ్రుల్లో తప్పు కనిపిస్తుంది, మన వంశంలో తప్పు కనిపిస్తుంది, లేకపోతే మనం బ్రతుకుతూ ఉన్నటువంటి పరిస్థితుల మధ్య తప్పు కనిపిస్తుంది, లేకపోతే మనం వేసుకున్నటువంటి బట్టల మధ్య తప్పు కనిపిస్తుంది, మనలో తప్పు కనిపిస్తుంది తప్ప యేసుక్రీస్తు ప్రభుల వారిలో ఒక్క తప్పు కూడా కనిపించదు. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధంగా బ్రతికినటువంటి ఏకైక వ్యక్తి కనుక. పరిశుద్ధంగా పుట్టినటువంటి వాడు ఆయన, పరిశుద్ధంగా బ్రతికినటువంటి వాడు ఆయన, మనల్ని రక్షించడానికి ఆయన సమర్థుడిగా ఈ భూలోకంలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు చెప్పండి, ఎవడు మనల్ని రక్షిస్తాడు? ఎవడు మనల్ని రక్షిస్తాడంటే పరిశుద్ధంగా ఉన్నటువంటి వాడు మాత్రమే మనల్ని రక్షిస్తాడు. చూడండి, ఒక గుడ్డోడు ఉన్నాడు ఉదాహరణకి. ఒక గుడ్డివాడు రోడ్డు మీద పోతూ ఉన్నప్పుడు ఆ గుడ్డివాడు ఎవరిని దారి చూపమని అడగాలి?
కళ్ళున్న వాడిని దారి చూపమని అడగాలి. అదే ఆ గుడ్డివాడు మరొక గుడ్డివాడిని అయ్యా నాకు దారి చూపి అని అడిగితే వీళ్ళిద్దరు పోయి ఎక్కడ పడతారు? బురద గుంటలో పడతారు. ఎవడికి కళ్ళు కనిపించవు.
ఇద్దరికి కనపడదు.
అర్థమవుతుందా? పాపములో ఉన్నటువంటి మనము ఎవరిని రక్షించమని అడగాలి అని అంటే పాపము లేనటువంటి వ్యక్తిని మనం రక్షించమని అడగాలి. పాపము లేనటువంటి వ్యక్తి ఎవడున్నాడు ఇక్కడ? ఎవడున్నాడు? మనం వెతుకుతూ ఉన్నాం, మనం వెతుకులాట కొనసాగిస్తూ ఉన్నాం. ఎవడున్నాడు అని అంటే కేవలం ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని రక్షించడానికి ఆయనే సమర్థుడు, మనల్ని ధైర్యపరచడానికి ఆయనే సమర్థుడు, మనల్ని ముందుకు నడిపించడానికి ఆయనే సమర్థుడు, మనల్ని అన్ని విధాలుగా సంరక్షించడానికి గొప్ప వ్యక్తి ఎవరు అంటే ఆయన ఒక్కడు మాత్రమే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కడు మాత్రమే. కొంతమంది ఏం చేస్తారంటే చచ్చిపోయినప్పుడు తలకొరివి పెడతారు కదా. ఏం చేస్తారు? చచ్చిపోయినప్పుడు తలకొరివి పెడతారు. ఎందుకు తలకొరివి పెడతారు చెప్పండి? తండ్రి ఆత్మ పున్నామ నరకము నుండి వీడు తలకొరివి పెడితే పున్నామ నరకము నుండి తప్పించబడుతుందని వీడి చేత ఏం చేపిస్తారంటే తలకొరివి పెడతారు. మరి రక్షించబడుతుందా? రక్షించబడదు. ఎందుకు అని అంటే తండ్రి బతికినంత కాలం పాపం చేశాడు, వాడికంటే ఇప్పుడు బతికున్నాడు వాడి కొడుకు ఇంకా బహుభయంకరమైనటువంటి పాపాలు చేస్తూ ఉన్నాడు. మరి ఒక పాపి మరొక పాపికి తలకొరివి పెడితే వాడు రక్షించబడతాడా? నరకం నుండి వైదొలిగించబడతాడా? లేదు. హల్లెలూయా. మన కొరకు ఒక వ్యక్తి పుట్టాడు. ఆ వ్యక్తి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. అర్థమవుతుందా మీకు? పాపము లేనటువంటి వ్యక్తి మాత్రమే మనల్ని రక్షిస్తాడు. పాపము అంటే పాపము అంటుకున్నటువంటి వ్యక్తి మనల్ని ఎప్పుడు కూడా రక్షించలేడు. ఆయన నిజమైనటువంటి రక్షకుడు అని చెప్పడానికి అది రెండవ రుజువు. ఆయన పరిశుద్ధుడిగా 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించినటువంటి ఏకైక వ్యక్తి ఆయన ఒక్కడు మాత్రమే. హల్లెలూయా. మొదటిది ఏంటి అంట? ఆయన జన్మములో పాపం అనేటువంటిది లేదు. ఆయన బ్రతికినంత కాలం. రెండవది ఏంటి అంటే ఆయన బ్రతికినంత కాలం కూడా ఒక్క పాపం కూడా చేయలేదు. ఎవరు కూడా ఈయన పాపి అని అన్నటువంటి వాడు ఎవడు కూడా, ఒకవేళ అన్నా కూడా దానిని ఎవడు కూడా నిరూపించలేకపోయారు. హల్లెలూయా. మూడవ రుజువు ఏంటి అంటే యేసే నిజమైనటువంటి దేవుడు, యేసే నిజమైనటువంటి రక్షకుడు, మన బ్రతుకుల్ని మార్చగలిగినటువంటి వాడు దేవుడే, యేసుక్రీస్తు ప్రభులవారే అని చెప్పడానికి మూడవ రుజువు ఏంటి అంటే ఆయన చేసినటువంటి బోధలు ఈ ప్రపంచానికి. ఆయన ఈ ప్రపంచానికి ఎటువంటి బోధలు చేశాడు? ఎటువంటి మాటలు చెప్పాడు?
చెప్పండి, ఎటువంటి మాటలు చెప్పాడు? ఎటువంటి మాటలు చెప్పాడంటే మనిషిని బ్రతికించేటువంటి మాటలు చెప్పాడు ఈ లోకంలో. అర్థమవుతుందా? ఆయన ఈ భూలోకంలో ఈ భూలోకంలో నివసించినప్పుడు 33.5 సంవత్సరాలు ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించాలి. ఈ ప్రపంచంలో ఎవడు అనలేదు ఆ మాట. యేసుక్రీస్తు ప్రభుల వారు రాకముందు కూడా ఈ మాటను ఎవడూ అనలేదు. ఆయన ఒక మాట అన్నాడు, మనిషిని చూసి ఒక మాట అన్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించాలి. నువ్వు ఎలాగైతే నిన్ను నీవు నీ కుటుంబాన్ని ఎలాగైతే ప్రేమించుకుంటున్నావో అలాగే ఎదుటివాడిని, ఎదుటివాడి యొక్క కుటుంబాన్ని కూడా అదే విధంగా ప్రేమించాలి అని అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు అని అంటే, ఎందుకు ఆ మాట అన్నాడంటే, మనిషిని బ్రతికించడానికి వచ్చినటువంటి వాడు కనుక, మనిషిని రక్షించడానికి వచ్చినటువంటి వాడు కనుక, అందుకనే ఆయన అటువంటి మాటలు మాట్లాడారు ఈ భూలోకంలో. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. చూడండి, ఒక మాట, నీవు ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నిన్ను కొడితే, ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి నిన్ను కొడితే నువ్వేం చేయాలి? తిరిగి కొట్టమని చెప్పాడా? లేదు. ఒక వ్యక్తి నిన్ను ఒక చెంప మీద కొడితే మరలా ఇంకొక చెంప చూపి అని చెప్పాడు దేవుడు. ఇటువంటి గొప్ప మాటలు ఈ ప్రపంచంలో ఎవరు కూడా చెప్పలేదు. ఎవరు చెప్పారు? కేవలం ప్రభుల వారు మాత్రమే చెప్పారు. అర్థమవుతుందా మీకు? హల్లెలూయా. నేను చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు నేను మీకు చెప్తూ ఉన్నాను. రేపటి రోజు మీ దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగినప్పుడు, యేసు నువ్వు నమ్ముకుంటున్నావు కదా, ఏ విధంగా నువ్వు నమ్ముకుంటున్నావు, ఎటువంటి ఆధారాలు ఉన్నాయి నీ దగ్గర అని ఎదుటివాడు నిన్ను అడిగినప్పుడు, నిన్ను క్వశ్చన్ చేసినప్పుడు నీవు చెప్పవలసింది ఏంటి అంటే, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన జన్మతః పాపముతో ఆయన పుట్టలేదు. ఆయన చేసినటువంటి చెప్పినటువంటి మాటలు అనేకమైనటువంటి మంచి మాటలు ఆయన ఈ భూలోకానికి చెప్పాడని నువ్వు చెప్పాలి. హల్లెలూయా. ఎలాగ చెప్పాలి? ఎలాగ చెప్పాలి అంటే వాక్యముతో నువ్వు చూపించాలి, వాక్యముతోటి నువ్వు చూపించాలి. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. ఏమని నమ్ముతారంటే, నిజమైనటువంటి రక్షకుడు ఈ భూలోకానికి మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారే అని నమ్ముతారు.